కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము యహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను నా దేవా నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యముననుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు నీ కొరకు కనిపెట్టుచున్నాను ఎహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసి కొనుము నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసి అవి పూర్వము నుండి ఉన్నవే గదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసి కొనకుము నీ కృపను బట్టి నీ దయచొప్పున ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు కావున తన మార్గమును ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో యహోవా త్రోవలన్నీ కృపాసత్యమయములన్నవిహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపు యహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొను యహోవా మర్మము ఆయన ఎందు భయభక్తులు గలవారికి తెలిసియున్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును నాకను దృష్టి ఎల్లప్పుడూ యహోవా వైపునకే తిరిగియున్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపు నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపు నా బాధను నా వేదనను కనుగొనుము నా పాపములన్నిటినీ క్షమింపుము నా శత్రువులను చూడుము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శరణు జొచ్చియున్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా ప్రాణమును కాపాడుము నన్ను రక్షింపుము నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇస్రాయేలీయులను విమోచింపుము